నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 697వ వినిపించే కథ VK 697 Shri KV Lakshmanarao గారి కథ రేపన్నది నీది కాదు. రచయిత శ్రీ కెవి లక్ష్మణరావు గారు సెకండరీ గ్రేడ్ టీచర్, మానేపల్లి గ్రామంలో. సాహిత్య తొలి గురువు వీరికి వీరి నాన్నగారే. ఇప్పటి వరకు 200కు పైగా బాలల కథలు వారివి ప్రచురితమయ్యాయి. బాలల నీతి కథలు, జ్ఞానోదయం అంతా ఒకటే కథా సంపుటాలుగా ప్రచురించారు. విశాఖ సంస్కృతి మాసపత్రిక నిర్వహించిన బాలల కథల పోటీలలో 2018లో ప్రథమ, 2019లో తృతీయ, 2020లో ప్రత్యేక బహుమతి లభించాయి. 2013 విపులలో వారి కథ ఏ పేరుతో పిలిచినా కొంచెం పెద్దది చేసి దేవాలయాల నేపథ్యంలో రచయిత సినీ నటులు ఎల్బి శ్రీరామ్ గారు షార్ట్ ఫిల్మ్గా తీశారు. అది వీరికి ఎంతో తృప్తి, ఆనందాన్ని కలుగజేసింది, ఆత్మవిశ్వాసాన్ని పెంచింది. బాల సాహిత్య కథలు చదవటం, సమీక్ష చేయటం వీరికి బాగా ఇష్టం. ఈనాటి వారి కథ రేపు అన్నది నీది కాదు వాకాటి పాండురంగారావు స్మారక దీపావళి కథల పోటీలో ఎంపికైన కథ, 2024 జాగృతిలో ప్రచురించబడిన కథ. ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తాను. ఆత్రంగా అప్పుడే పైనున్న నా గదిలోకి వెళ్ళాను. బీరువా తెరవడానికి ప్రయత్నించాను. బీరువా తెరుచుకోవడం లేదు. మళ్లీ ప్రయత్నించాను. నా వల్ల కావడం లేదు. ఒక్కరైనా ఈ గదిలోకి రాకపోతారా అనుకుంటూ ఎదురు చూడసాగాను. కానీ ఎవ్వరూ పైకి రావడం లేదు. అసలు బీరువాను నేనెందుకు తెరవలేకపోతున్నాను? రాత్రి పడుకునే ముందు తాళం కూడా వేయలేదే. బీరువా మీద సర్వహక్కులు నావేగా. రోజూ చూసే గదే అయినా ఈ రోజెందుకో వింతగా విచిత్రంగా అనిపిస్తోంది, కనిపిస్తోంది. మంచం మీద పక్క సరిగా లేదు. బారెడు పొద్దెక్కిన బెడ్లైట్ ఇంకా వెలుగుతూనే ఉంది. ఉదయమే పనిమనిషి రంగమ్మ వచ్చి గది ఊడ్చిన దాఖలాలేమీ లేవు. ప్రతిరోజు కింద నుంచి పైకి వచ్చి శుభోదయం చెప్పే కొడుకు ఉదయ్, కోడలు రమ ఇంకా వచ్చి పలకరించలేదు. స్కూల్ బ్యాగుతో వచ్చి బాయ్ బామ్మ అంటూ ఆప్యాయంగా పలకరించే మనవడు అభి కూడా రాలేదు. ఈరోజు ఆదివారం కూడా కాదాయే.
మరి ఈరోజు ఈ ఇంటికి ఏమైంది? వీళ్ళంతా ఎక్కడా? తనను ఒంటరిని చేసి కారులో ఏ అప్పనపల్లి వెంకన్నబాబు గుడికో వెళ్ళిపోయారా? కనీసం నాకు చెప్పాలని కూడా అనిపించలేదా? ఎన్నో ప్రశ్నలు, కానీ ఒక్క జవాబు కూడా లేదు. బీరువా తెరవలేక ఏం చెయ్యాలో తెలియక ఒక్కసారిగా బాల్కనీ వద్దకు వెళ్ళాను. కిందకు చూశాను. కింద చాలామంది ఉన్నారు. వాళ్ళలో ఉదయ్, రమ, మా అక్క, అన్నయ్య, పిన్ని, బాబాయ్, ఇలా బంధువులు, ఇంకా స్నేహితులు, ఇరుగు పొరుగు వాళ్ళు అంతా పోర్టికోలో కూర్చుని ఉన్నారు. ఇంత పొద్దున్నే వీళ్ళంతా ఎలా వచ్చారు? ఎందుకు వచ్చారు? ఉదయ్ దీనంగా ఎటో చూస్తున్నాడు. రమ ఉదయ్ పక్కనే కూర్చుంది. అప్పుడే లేచి ఫ్రీజర్ బాక్స్ ముందు పెట్టిన దీపంలో నూనె పోస్తుంది. ఆ బాక్సులో నిర్జీవంగా పడుకుని ఉన్న వారి వంక పరిశీలనగా చూశాను. వెంటనే నవ్వొచ్చింది. ఆ పార్థివ దేహం నాదే కదా, అలా పడుకున్నది నేనే కదా. అవును, ఇప్పుడు గుర్తొస్తోంది. తెల్లవారుజామునే లేచేసరికి గుండె బరువుగా ఉన్నట్లు అనిపించింది. ఛాతీలో విపరీతమైన నొప్పి, భరించలేని ఆ నొప్పితోనే మంచం పక్కనే ఒక్కసారిగా కుప్పకూలిపోయాను. నేను మరణించాను. అవును, నేనే మరణించాను. అందుకే అందరూ నా చుట్టూ విషణ్ణ వదనాలతో కూర్చుని ఉన్నారు, మౌనం పాటిస్తున్నారు. బామ్మ లేవదా? మాట్లాడదా? 6 ఏళ్ల అభి తెలిసి తెలియకుండా వేసిన ప్రశ్నకు జవాబివ్వలేక ఉదయ్ వాడిని దగ్గరికి తీసుకుంటూ తడిబారిన కళ్లను తుడుచుకున్నాడు. చెల్లి, నాకంటే చిన్నదానివైనా నాకంటే ముందే వెళ్ళిపోయావా? అన్నయ్య ఫ్రీజర్ బాక్స్పై ఉన్న అద్దంలోంచి నన్ను చూస్తూ అంటున్నాడు. నిన్నే అన్నయ్యకి ఫోన్ చేద్దామనుకున్నాను, అంతలోనే రేపు చేద్దాంలే అని వాయిదా వేశాను. కానీ రేపు అనేది ఇక నా జీవితంలో లేదుగా, మళ్ళీ రాదుగా. అక్కతో కూడా మాట్లాడలేకపోయాను. ఇప్పుడు మాట్లాడగలనా? నన్ను నేను తిట్టుకున్నాను. ఊరుకోరా, అక్క ఏడుస్తూనే అన్నయ్యను ఓదారుస్తోంది. నిద్రమాత్రలు వేసుకుంటే గాని నాకు నిద్ర రాదు. అటువంటిది ఆ బాక్సులో నిశ్చింతగా నిద్రపోతున్నాను. నిద్ర సుఖమెరగదు అంటారు. అందుకే ఇది మామూలు సుఖనిద్ర కాదు, శాశ్వత నిద్ర. అన్నయ్య తర్వాత ఒక్కొక్కరు వచ్చి ఫ్రీజర్ బాక్స్ ముందు నిలబడి వారికి నాతో గల జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ బాధపడుతున్నారు, శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు. ఇంటి గేటు ముందు రంగమ్మ భర్త కొండయ్య నా ఫోటో ఉన్న శ్రద్ధాంజలి ఫ్లెక్సీని వేలాడదీశాడు. కొండయ్యను చూడగానే నిన్న జరిగిన విషయం గుర్తుకొచ్చింది. అమ్మగారు, మీ చేతి ఆవకాయ చాలా బాగుంటుంది, నాలుక సప్పబడిపోయింది, కొంచెం ఆవకాయ పెట్టండి అమ్మగారు అంటూ ఆశగా అడిగాడు.
ఆవకాయ జాడి చిట్టటక మీదుంది, తీయించటానికి బద్దకించాను, రేపు తీయించి పెడతానులేరా అని రేపటికి వాయిదా వేశాను. వాడు ఉస్సూరుమంటూ వెళ్ళాడు. ఈరోజు వాడు నన్ను ఆవకాయ అడగగలడా? నేను ఇవ్వగలనా? రేపు అన్నది నాకు శూన్యం కదా. అదుగో అపరకర్మలు చేయించే బ్రహ్మగారొచ్చారు. ఆయన చూసి అంతా లేచారు. ఆయన వస్తూనే, చివరి చూపు చూడవలసిన వారంతా వచ్చేసినట్టేనా? కాలాతీతం కావస్తోంది, ఇంకా అంతిమయాత్రకు సిద్ధం కండి అంటూ తదుపరి కర్తవ్యాన్ని చెప్పడంతో అంతా సమాయత్తం అవుతున్నారు. నా పార్థివ దేహాన్ని జాగ్రత్తగా బాక్సు నుండి కిందకు దించారు. ఉదయ్ బ్రహ్మగారు చెప్పినట్టుగా దేహంపై బిందెలతో నీళ్లు పోస్తున్నాడు. అమ్మా అంటూ ఒకవైపు ఏడుస్తూనే వాడి పిలుపు వినగానే, ఉదయ్ నేను నీ పక్కనే ఉన్నాన్రా అంటూ ఒకవైపు నేను అరుస్తున్నా వాడికి వినబడటం లేదు. ఉదయ్కి వాడి ఇష్టదైవమైన సాయిబాబా ఉంగరం చేయించాను. రేపిద్దాంలే అంటూ వాయిదా వేస్తూ వచ్చాను. ఈరోజు నా చేత్తో ఇవ్వగలనా? బాధేసింది. పాపం, ఈరోజు సులోచన పుట్టినరోజు కూడా అన్నయ్య అక్కతో అన్నాడు. ఆ అవును, సులోచన అంటే నేనేగా. ఈరోజు నా పుట్టినరోజు. రాత్రిపూట బీరువాలో భద్రంగా దాచుకున్నాను నెమలి కంఠం రంగు చీర. ఆ చీర అంటే నాకు చాలా ఇష్టం. పెళ్ళైన కొత్తలో శ్రావణమాసం వరలక్ష్మి వ్రతానికి మా శ్రీవారు కొన్న చీర అదే. ఆ చీర కట్టుకున్న రోజే ఉదయ్ నా కడుపున పడ్డాడని తెలిసింది. ఆ చీరతోనే ఈ ఇంటి గృహప్రవేశం చేశాను. ఆ చీర కడితే అంతా శుభమే. కొన్నాళ్లకి ఆ చీర పాడైతే అదే రంగుతో రెండు చీరలు మావారు కొన్నారు. అందులో ఒకటి కట్టేశాను. ఈరోజు రెండోది కట్టాలి. నిన్న ఆ చీరని నా ఒంటి మీద వేసుకుని అద్దం ముందు నిల్చున్నాను. ఒక్కసారి కట్టాలనిపించింది. కొన్ని గంటలు గడిస్తే నీ పుట్టినరోజు కదా, అంతవరకు ఆగలేవా మనసులో అనుకున్నాను. అంతే, చీరను తిరిగి భద్రంగా బీరువాలో పెట్టాను. గంటలు ఆగాను, కానీ నాతో పాటు నా గుండె కూడా ఆగింది. ఆ చీర మీద భ్రాంతిపోక పైకి బీరువా దగ్గరికి వచ్చాను. నా పార్థివ దేహం మీద ఆ చీరను కప్పండిరా అని అరుస్తున్నాను. నా అరుపులు ఎవ్వరికీ వినిపించడం లేదు. పిలుస్తున్నాను, కానీ నేను ఎవ్వరికీ కనబడటం లేదు. నా ఆత్మఘోష ఎవ్వరికీ పట్టదా? రంగమ్మ ఎన్నాళ్ల నుంచో అమ్మగారు ఓ పాత చీరుంటే ఎండమ్మా అని అడుగుతోంది. ఈరోజు శుక్రవారం, రేపిస్తాలేవే అంటూ రేపటికి వాయిదా వేశాను. ఈరోజు రంగమ్మ అడగనూ లేదు, నేను ఇవ్వనూ లేదు.
ఏడుకట్ల సవారీ మీద నన్ను పడుకోబెట్టారు. అమ్మా, చుట్టూ తిరిగే వాళ్ళు తిరగండి, పార్థివ దేహాన్ని కైలాసరథంలోకి చేర్చాలి, సమయం అవుతోంది. బ్రహ్మగారి పిలుపునందుకుని కొడుకు, కోడలు, బంధువులు, స్నేహితులు అందరూ నా చుట్టూ తిరిగేందుకు సన్నద్ధమవుతున్నారు. వాళ్ళందరిలో కన్నీళ్లు సుళ్ళు తిరుగుతున్నాయి. అయితే ఎవరూ నా ఆశ నెరవేర్చడం లేదు. నెమలికంఠం రంగు చీర కప్పేందుకు ఎవరూ ప్రయత్నించడం లేదు. నా భ్రాంతి తీరేదెలా? అప్పుడే కుర్చీలోంచి ఎవరో ఒక వ్యక్తి అమాంతం లేచిన చప్పుడైతే ఠక్కున అటువైపు చూశాను. ఆ వ్యక్తి మావారే కదూ. అయ్యో, అందరినీ పేరు పేరున తలుచుకున్నాను, మిమ్మల్ని మరిచానా? అయినా మరిచిపోయే వ్యక్తా మీరు? నేను మీలో సగం, మరో సగాన్ని వదిలి వెళ్ళిపోతున్నాను. ఈ క్షణం నుంచి ఈయన ఎలా బతుకుతారు? కోడళ్ళు చెబితేనే కొడుకులు చూసే రోజులివి. నోరు తెరిచి రెండోసారి కాఫీ అడగని మొహమాటం మీది. పరమేశ్వర, మా వారికి ఏ కష్టం కలగకుండా చూడవయ్యా అంటూ వేడుకున్నాను. చుట్టూ తిరగవలసిన వాళ్ళు ఎవరైనా ఇంకా ఉన్నారా? బ్రహ్మగారు అడుగుతున్నారు. మా వారు పైకి వెళ్ళి గబగబా కిందకు వచ్చారు. అందరూ ఆయన్ని గమనిస్తున్నారు. ఆయన చేతిలో నెమలికంఠం రంగు చీర. ఆ చీరను అమాంతం నా పార్థివ దేహం పైన కప్పారు. రేపన్నది నాదైతే నేను కట్టాల్సిన చీర అది. నా పార్థివ దేహానికి చుట్టారు. నాలో ఒక రకమైన ఉద్వేగం. ఇప్పుడు నేను ఏడుస్తున్నాను. అంతలోనే మా వారికేసి చూశాను. ఆయన రెండు చేతులు జోడిస్తూ, కలిసి కష్టపడ్డాం ఇన్నాళ్ళు, కలిసి సుఖపడదాం ఇకపై ఉన్నన్నాళ్ళు అనుకున్నాను సులోచన. కానీ నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపో. ఇక మాట్లాడలేక గొంతు పూడుకుపోవడంతో అలా చూస్తూనే ఉండిపోయారు. ఆయన్ని అలా చూడగానే ఏమైపోతారోనని కంగారు మొదలైంది. ఊరుకో బావా అంటూ ఆయన్ని అన్నయ్య పక్కకు తీసుకొచ్చి కూర్చోపెట్టారు. పాడెను కైలాస రథంలోకి చేర్చారు. రథం కదిలింది. కోరికలు తీరనప్పుడు అవి భ్రాంతిగా మారతాయి. ఇప్పుడు నా భ్రాంతి తీరింది. నెమలికంఠం రంగు చీరతో వెళ్ళాను. ఇంకా ఇక్కడే ఉన్నానే, నాలో నాకే సందేహం. ఇప్పుడు అర్థమైంది నా భ్రాంతి ఇప్పుడు మావారి మీదేనని. శిలా విగ్రహంలా కదలకుండా కూర్చుండిపోయిన ఆయన వద్దకు వెళ్ళాను. ఏమండి, నన్ను మన్నించండి.
మిమ్మల్ని ఒంటరిని చేసినందుకు వేడుకుంటున్నాను. కానీ నా ఆవేదన అరణ్యరోదనే అయింది. ఆయనకు నేను వినబడను, కనబడను. కళ్ళు తిరిగి పడిపోతారేమోనని భయం వేసింది. ఎవరైనా ఆయన్ని పట్టించుకోవాలి. ఇప్పటి వరకు ఇక్కడే ఉన్న మగవాళ్ళందరూ శ్మశానానికి వెళ్ళారు. భగవంతుడా, ఆయన్ని కనిపెట్టుకో నాయనా, మళ్ళీ వేడుకున్నాను. అప్పుడే రమ, మామయ్య గారు కాఫీ తాగండి అంటూ కప్పు ఆయన చేతిలో పెడుతూ ఇలా అంది. మామయ్య గారు, మీరు రోజు ఉదయం పూట 2 సార్లు కాఫీ తాగుతారని నాకు తెలుసు. కానీ ఉదయం నుండి బాధలో ఉండిపోయి ఒక్కసారి కూడా తీసుకోలేదు. నీరసంగా ఉన్నారు. కాఫీ తాగండి. అత్తయ్య లేని లోటు తీర్చలేనిది కాదనను. కానీ మీకు ఏ లోటు రానివ్వకుండా చూసుకునే బాధ్యత మాది. ఆ మాటలు వినగానే రమ గొప్ప మనసు అర్థమైంది. రమా, చిన్నదానివే అయినా నీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా అంటూ చేతులు జోడించాను. ఆయన కాఫీ కప్పు అందుకున్నారు. ఒక్కసారిగా పైకి చూసి తిరిగి రమ వైపు చూస్తూ, రమా, రాత్రి పడుకోబోయే ముందు ఏమండి, ఈ సెల్ చేతిలో ఉన్న ప్రతి మనిషి తోటి వ్యక్తితో మాట్లాడటం తగ్గించేశారు. మీరు కూడా అంతేనా? రేపు నా పుట్టినరోజు, మనసారా మాట్లాడండి అని మీ అత్తగారు నా చేతిలో ఉన్న సెల్ను లాక్కుంది. నాకు కోపం ఎక్కువైంది. ఆ సెల్ని తీసుకుంటూ, మనం ఏమైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళమా, నోరు మూసుకుని పడుకో అంటూ గట్టిగా కసిరాను. అదే సులోచనతో మాట్లాడిన చివరి మాట. నా అరుపుతో భయపడింది. అప్పుడు మాట్లాడలేదు. ఇప్పుడు మాట్లాడటానికి అది బతికి లేదు. నా కోపానికి ఫలితం ఒంటరిగా బతకమని శాపం పెట్టి వెళ్ళిపోయింది. ఇప్పటికైనా మనుషులు మారాలి. దూరంగా ఉన్న వ్యక్తితో మాట్లాడేందుకు వాడే ఫోన్ని మూడో చేయిగా చేసుకున్నాం. దగ్గరి మనుషులతో మాట్లాడటం మర్చిపోయాం. నన్ను సులోచనకు దూరం చేసిన సెల్ నాకు వద్దమ్మా అంటూ సెల్ని రమ చేతిలో పెట్టాను. అంతేకాదు రమ, ఎన్నోసార్లు నాతో, ఏమండి విజయవాడ నుంచి కాశీకి విమానాలు వేశారటండి, విమానాల్లో కాశీ తీసుకెళ్ళండి అని రోజూ అడిగేది. నేను తన మాటల్ని వినిపించి వినిపించుకోనట్టుగా చూస్తూ రేపు ఆలోచిద్దాంలే అంటూ వాయిదా వేస్తూ వచ్చాను. ఇప్పుడు సులోచనకు బదులు తన అస్థికలను తీసుకెళ్ళాలి. రేపన్నది మనది కాదు అని తెలియక మనం రేపు చేసేస్తామంటూ పనుల్ని వాయిదా వేస్తూ వచ్చేస్తాం.
భవిష్యత్తుని చాలా తేలిగ్గా చేతిలోకి తీసుకుంటాం. అది భ్రమ అని తెలిసిన ఆలోచించం. కానీ రేపన్నది మన చేతుల్లో లేదని తెలుసుకోలేం. ఆయన మాటలు అక్షర సత్యాలు. నిజమేనండి, రేపన్నది వట్టి పిచ్చి ఏడుస్తూ అనుకున్నాను. ఆయన ఆకాశం కేసి చూస్తున్నారు. సులోచన, నిన్నటి వరకు నీవు నిజం, ఈ రోజు నుండి జ్ఞాపకం అంటూ కళ్ళు తుడుచుకున్నారు. రమ మళ్ళీ ఊరుకోండి మామయ్య గారు అంటూ ఓదారుస్తోంది. జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యం బాగా చూసుకోండి. ఆయనకు నా మాటలు వినపడవని తెలిసిన భ్రాంతి తీరక ఆయన వద్దకు వెళ్ళి అన్నాను. ఆయన కళ్ళు వర్షిస్తున్నాయి. ఈ ఏడుపు ద్వారానైనా సగం బాధ తగ్గుతుంది అనుకున్నాను. ఇక అక్కడ ఉండలేక, ఉండకూడదు కనుక దక్షిణ దిశ వైపుగా అడుగులు వేశాను. వాకాటి పాండురంగారావు స్మారక దీపావళి కథల పోటీకి ఎంపికైన శ్రీ కె.వి. లక్ష్మణరావు గారి కథ రేపన్నది నీది కాదు విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథను ఆసాంతం చదివి అర్థవంతమైన, సందర్భోచితమైన ముఖ చిత్రాన్ని అందంగా చిత్రీకరించి థంబ్నెయిల్గా రూపొందించిన మిత్రులు, రచయిత శ్రీ ఉదయభాస్కర్ సంబరాజు గారికి ధన్యవాదాలు, అభినందనలు, ఆశీస్సులు.